హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ పర్సన్ నుండి వచ్చే లవ్ మెసేజెస్. అంటే ఈరోజు ఎనర్జీస్ బట్టి మీ పర్సన్ సిచ్యువేషన్ అండ్ వారి మైండ్లో మీ విషయంలో ఆలోచనలు and emotions, feelings and action, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అయితే చేస్తున్నాను. అండ్ ఛానల్ మెసేజెస్ అయితే ఈ డీవీటీలో తీయడం అయితే జరుగుతుందండి. కాస్మిక్ ఎనర్జీస్లో అయితే ఎనర్జీస్ అనేది మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా కనెక్ట్ చేసి అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు దీనికి సంబంధించి. ఇవేమో మాటల పరంగా రావటం అండ్ ఇదేమో కాస్మిక్ ఎనర్జీస్ ఏంటంటే వాళ్ళు ఎనర్జీస్ ఏ విధంగా ఉంటున్నాయో, పాజిటివ్ ఉంటే పాజిటివ్, నెగిటివ్ అంటే నెగిటివ్. ఇప్పుడు మాటల్లోనే అబద్ధాలు ఉండొచ్చు, కాస్మిక్ ఎనర్జీస్లో నిజాలు ఉంటాయండి. ఇంకా చెప్పాలి అంటే నిమిషానికి ఒకసారి మారిపోతూ ఉంటాయి కదా, ఒకసారి ఒకలా మాట్లాడతారు, ఇంకొకసారి ఇంకోలా మాట్లాడతారు. అలాంటి మాటలు అయితే ఇలాంటి ఎనర్జీస్లు అయితే వస్తాయి. ఇవేంటంటే ఇంకా స్టాండర్డ్గా ఉంటాయన్నమాట ఎనర్జీస్. కాస్మిక్ ఎనర్జీస్లోని మీ పర్సను ఇది ప్యూరిటీగా ఉన్నారన్నట్టుగా చెప్పేవి. మరి ఈ టారో ఎనర్జీస్లో మీ పర్సన్ సిచ్యువేషన్ అండ్ మీ గురించి ఆలోచనలు, యాక్షన్ అనేది దీంట్లో తీద్దామండి. ఇది వచ్చేసి ఛానల్ మెసేజెస్, ఇదేమో cosmic energies. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ కరెంట్ లైఫ్ సిచ్యువేషన్ గురించి మీరు ఇచ్చే సమాధానం. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ యొక్క కరెంట్ లైఫ్ సిచ్యువేషన్ గురించి మీరు ఇచ్చే సమాధానం. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి సన్ కార్డ్ కూడా వచ్చింది. And first one card seven of cups and two of wands and five of swords, knight of pentacles. ఇప్పుడు మీ పర్సను జీవితంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వారంతట వారే దూరం చేసుకుంటున్నారండి. అంటే వాళ్ళ లైఫ్లో నుంచి అవతల వాళ్ళే వెళ్ళిపోయేలాగా మీ పర్సన్ మాటలు అన్నది షార్ప్గా ఉంటున్నాయి. మీ పర్సన్ పని ఏదో మీ వారు చేసుకుంటున్నారు. అండ్ ఇప్పుడు వారు సరైన దారిలోకి వచ్చారన్నట్టుగా కూడా ఎనర్జీస్ అయితే వచ్చాయండి. అంటే అంతకుముందు ఫ్రెండ్స్ ఉండొచ్చు అండ్ వీరికి ఇష్టమైన మొత్తం ఒక హాబీస్ పరంగా అండ్ రిలేటివ్స్, ఫ్రెండ్స్, నగలు, డబ్బు, ఆస్తి, అందం ఇవన్నీ వారికి ఇష్ట ఇష్టాలుగా ఉండేవనుకుంటా అండి. ఎదుటి వాళ్ళతో మాట్లాడే అవ ఏదో ఒకటి ఉంటాయి కదా, మీ పర్సన్ ఇంట్రెస్ట్ ఉన్నవి ఎక్కువ ఉంటాయి కదా. సో ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే వీరి కోరికలు కాస్త అంటే ఇదన్నీ కోరికలు సంబంధించి అనమాట. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే ఇవన్నీ కాదు, రియాలిటీ చూస్తున్నారు. మీ పర్సన్ రియాలిటీ అనేది చూస్తున్నారు. వాళ్ళు ఊహల్లో ఉన్న ఆలోచనలకి రియాలిటీగా జరిగే సిచ్యువేషన్స్కి ఇప్పుడు నిజాలు తెలుసుకుంటున్నారు. ఎప్పుడైతే నిజాలు తెలుసుకున్నారో వీటి మీద ఉన్న వ్యామోహం, వ్యసనం అనేది దూరం అవుతున్నాయి, దూరం చేసుకుంటున్నారు. అది మనుషులైనా సరే, ఇష్ట ఇష్టాలైనా సరే, వ్యసనమైనా సరే, వ్యామోహమైనా సరే. ఓకే, అన్ని ఇష్టాలు దూరం చేసుకుని తన కోసం తను ఆలోచించుకునే టై ఎనర్జీస్ అయితే వచ్చేసాయి. ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అది యూనివర్స్ క్రియేట్ చేస్తుందండి. సిచ్యువేషన్స్ అనేది యూనివర్స్ క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు మంచిగా మాట్లాడిన వాళ్ళతోటి నెక్స్ట్ డే అండ్ కొంచెం ఆర్గ్యుమెంట్ జరగటం, అలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. అండ్ ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఊహల్లో ఉండే ఆలోచనలకి అండ్ వాళ్ళకి నిజాలు ఎలా తీసుకోవాలో, యాక్సెప్ట్ చేసా చేసుకోవాలో ఆలోచించాక ఇప్పుడు రియాలిటీ లైఫ్లోకి వచ్చారండి. అంతకుముందు చెప్పుడు మాటలు తప్పుడు మనుషులతోటి ఇదయ్యి అండ్ ఈ పర్సన్ వారికే తెలుసు, ఎవరు చెప్పినా వినిపించుకోము, అవతల వాళ్ళు మంచిగా చెప్పారు, మిమ్మల్ని మీలాంటి వాళ్ళని దూరం పెట్టడం, ఇవన్నీ చేసిన ఈ పర్సన్ ఈరోజు ప్రాక్టికల్ మైండ్తో అయితే ఉన్నారండి. అంటే wheel of fortune energies sun card ఏంటంటే లైఫ్ లెసన్స్ అనమాట. ఓకే, ఒక క్లారిటీతో అయితే ఉన్నారు. మరి మీ గురించి ఆలోచనలు అన్నది ఎలా ఉన్నాయో చూద్దాం. వారి లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ అండి. అండ్ మీ పర్సన్ గురించి అంటే మీ పర్సన్ మీ గురించి ఎమోషన్స్ ఫీలింగ్స్ అనేది ఎలా ఉన్నాయి, వారి ఆలోచనలు ఎమోషన్స్ ఫీలింగ్స్ అనేది ఎలా ఉన్నాయి. ఇదేం పడింది అబ్బా, సూపర్ అండి. మళ్ళీ మీకోసం మళ్ళీ షఫల్స్ చేసి తీయాలి. మీ పర్సన్ మనసులో మీ గురించి ఎమోషన్స్ ఫీలింగ్స్ గురించి మీ ఇచ్చే సమా యూనివర్స్ ఇచ్చే సమాధానాలు. ఫస్ట్ వన్, ఈ ఇప్పుడు ఈ పర్సన్ మనసులో చాలా ఊహలు అయితే ఉండేవి కదా, ఆ ఊహలను వదిలి ఈ రోజన్న రోజు మీ గురించి పాజిటివ్గా ఆలోచించడం, అన్నీ వదిలేసుకుని మీ లైఫ్లోకి రావాలనుకోవటం స్టార్ట్ అయ్యాయి. And two of wands energies clarification, the world energies card. ఇప్పుడు ఏదైతే దూరం చేసుకున్నారో అదే జీవితం కావాలనుకుంటున్నారు. ఇప్పుడున్న జీవితం ఎలా ఉందో ఆ జీవితాన్ని ఎండ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్ యాక్షన్ అయితే తీసుకోబోతున్నారంటండి. అంటే వారి డే స్టార్ట్ అయింది మీతోటే, ఎండ్ అవుతుంది కూడా మీతోటే. ఆలోచనలు అనేది కనెక్ట్ అయ్యాయండి. ప్రతి ఆలోచన అండ్ ఏ ఎమోషన్ అయినా సరే వాళ్ళతో ఉన్న వాళ్ళని దూరం చేస్తుంది. అండ్ ఇప్పుడు వారి మైండ్లో మీరు తప్ప వేరే వారికి కనెక్ట్ అయ్యే అవకాశాలు కూడా లేవండి. ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఏమంటున్నారు అంటే రెండు కార్డ్స్ వచ్చాయి. Nine of wands, three of cups. ఇప్పుడు ఫ్రెండ్స్ దూరం పెట్టారు, అయిన వాళ్ళని దూరం పెట్టారు, కాని వాళ్ళతోటి సలహాలు తీసుకోవటం, కాని వాళ్ళ సలహాలు ఏంటో ఒక మంచి వాళ్ళే ఉన్నారండి. కొత్త పరిచయాలు కానీ అండ్ తెలియని వాళ్ళు మీ గురించి చెప్పడం కానీ సంథింగ్ ఏదో జరిగింది. అండ్ ఇప్పుడు ఏంటంటే నైన్ ఆఫ్ వ్యాండ్స్లో ఉన్నారంటే మీ పర్సన్ మీ విషయంలో రీనన్ చేసుకోవాలైతే అనుకుంటున్నారు. ఎవరినైతే దూరం పెడితే మీ లైఫ్లోకి రావగలరో ఆ పర్సన్స్ని ముగ్గురైతే దూరం పెట్టేస్తున్నారండి. ముగ్గురితో గొడవలు అయ్యాయి, ఇంక ఇద్దరు మిగిలి ఉన్నారు. సో ఇప్పుడు తొమ్మిది రోజుల నుంచి ఈ పర్సన్ స్టక్ ఎనర్జీ అయితే ఉంది.
ఈ తొమ్మిది రోజుల తర్వాత ఇక్కడి నుంచి మొదలుకొని మూడు రోజుల తర్వాత మీతోటి ఒక రీయూనియన్ అయితే ఉంటుంది. ఆ రీయూనియన్ ఏ విధంగా అయినా కావచ్చండి. వారి ఫ్రెండ్స్తో మాట్లాడచ్చు, వారి రిలేటివ్స్తో మాట్లాడచ్చు, లేదంటే వారి ఇంట్లో వాళ్ళు మాట్లాడచ్చు, లేదంటే మీకు మీ పర్సన్ సంబంధించిన మ్యూచువల్ ఫ్రెండ్ మాట్లాడచ్చు. సంథింగ్ ఇక్కడ రీయూనియన్ అయితే జరుగుతుంది. అది కూడా ఒక మూడు రోజులు కానీ ఎనిమిది రోజులు కానీ ఉండబోతుంది. నెక్స్ట్ ఈ ప్రాక్టికల్గా ఆలోచించినప్పుడు మీ గురించి ఏమంటున్నారు అంటే స్ట్రెంగ్త్ కార్డ్. ఇప్పుడు ఈ పర్సన్కి ఒక మంచి చెడ్డ అనేది తెలుస్తుందండి. ఎవరు చెప్పినా సరే ఒక నిజం అనేది తెలుసుకోవాలి. అండ్ ఎన్ని అబద్ధాలైనా సరే ఒక జీవితం నిలబడితే చాలు. కానీ ఒక నిజం తెలుసుకున్నా సరే అబద్ధాల మాట విని మీలాంటి వారిని వదిలేయడం కరెక్ట్ కాదు అని ఒక ప్రాక్టికల్గా ఆలోచించి ఇప్పుడు మీ పర్సన్ మీ కంట్రోల్లోకి రావటం. ఎవరికి లొంగని ఈ పర్సన్ మీకు కూడా ఆఖరికి లొంగలేదండి, కానీ మీ ప్రేమకు లొంగిపోయారు. లవర్స్ కార్డ్ వచ్చింది, ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ వచ్చింది, ఒక క్లారిటీ అనేది వచ్చింది కదా. మరి మీ విషయంలో యాక్షన్ అనేది ఏ విధంగా తీసుకోబోతున్నారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏ విధంగా ఉండబోతుందో దీనికి మీరు ఇచ్చే సమాధానం. వారి పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది దానికి మీరు ఇచ్చే సమాధానం. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి మెజిషియన్ కార్డ్ వచ్చింది. యాక్షన్ మోడ్ అయితే కనిపిస్తుందండి. ఈ యాక్షన్ మోడ్లో స్టెబిలిటీగా ఉండాలా, ఎమోషనల్ బ్యాలెన్స్ చేస్తున్నారా, నిర్ణయం తీసుకుంటున్నారా, క్లారిటీగా ఉన్నారా, అన్ని మేనిఫెస్టో అనేది వచ్చాయి. మరి స్టెప్ తీసుకునేటప్పుడు వాళ్ళు అనుకున్నది జరగాలి కదా. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఒక కన్ఫ్యూజ్ అయితే ఉందండి. వేరే వేరే మ్యానిపులేట్ అయితే చేస్తున్నారంట. సో ఇప్పుడు ఉన్న వారికి మిమ్మల్ని కంపేర్ చేస్తే మళ్ళీ ఇప్పుడు టూ కార్డ్స్ తీయాలండి. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది కానీ టూ ఆఫ్ సోర్స్ ఇది ఫస్ట్ వన్. మీ గురించి చూద్దాం అసలు ఏమంటున్నారు. స్పై చేస్తున్నారు ఈ పర్సన్, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అండ్ ఇదేంటి, ఎందుకు కన్ఫ్యూజ్లో ఉన్నారు? ఏస్ ఆఫ్ సోర్స్ మీతోటి కమ్యూనికేషన్ రావాలి, మీతో మాట్లాడాలి, ప్రతిదీ గమనిస్తూ ఉన్నారండి, ఆలోచిస్తున్నారు. మీతో క్లారిటీగా మాట్లాడతారు, ఏం మాట్లాడాలో మాట్లాడతారు, ఏం చెప్పాలో చెప్తారు. మీరు వినేది గుడ్ న్యూస్ అయితే ఉండబోతుందండి. And second one energies card మీ విషయంలో action. Six of cups energy వచ్చింది. ఓకే, రీయూనియన్ అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా రీయూనియన్ అయితే ఉంటుంది. మీరు వారిని చూడడం కానీ వారిని మీరు చూడడం కానీ, ఆ రోజు మీరు లేచిన వేళ విషయం బాగుంది, మీ పర్సన్ మీకు కాల్ చేశారని, మీ పర్సన్ మీరు చూశారని, మిమ్మల్ని చూశారని, లేదంటే ఏ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారని, ఇలాంటి న్యూస్ అయితే తెలుసుకోబోతున్నారు. అది కూడా ఆరు రోజులు. ఇవాళ వారం మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, అది శనివారం, ఆదివారం, సోమవారం. సోమవారం నాటికి మీకు ఇక్కడ ఒక రీయూనియన్ కనిపిస్తుందండి. వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడడం కానీ, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కనిపించడం కానీ, సంథింగ్ ఇక్కడ ఎవరితో అయినా మీ పర్సన్ విషయంలో మీరు ఒక విషయం తెలుసుకుంటారని రీయూనియన్ అనేది కనిపిస్తుంది. త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే త్రీ ఆఫ్ వ్యాండ్సే వచ్చింది. ఇక్కడ బాండింగ్ అనేది స్ట్రాంగ్ అవుతుందండి. దూరం పెరిగే కొలది మానసికంగా దగ్గర అవుతున్నారు. ఇప్పుడు మీరు ఎవరి వల్ల సఫర్ అవుతున్నారో, ఎవరి వల్ల మీ పర్సన్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని దూరం పెట్టి మిమ్మల్ని దగ్గర చేసుకోవాలని అయితే అనుకుంటున్నారంట. అండ్ ఇక్కడ త్రీ మంత్స్లో ఈ పర్సన్ మీ విషయంలో యాక్షన్ అనేది ఉంటుంది, స్పీడ్ యాక్షన్ అయితే ఉంటుందండి. ఫ్యూచర్ ప్లాన్ అయితే చేస్తున్నారు. ఒక ప్లేస్ నుండి ఒక ప్లేస్ తీసుకువెళ్ళిపోవడం కానీ, అండ్ వారు మీతోటి లైఫ్ లాంగ్ ఉండిపోయే ప్లానింగ్స్ అయితే చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఈ ప్రాక్టికల్గా ఆలోచించిన దానికి ఇంత మంచిగా ఆలోచించినప్పుడు రెండు కార్డ్స్ అయితే వచ్చాయండి. అర్థమైందండి, జీవితంలో ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అన్నది ఉంది, గిల్ట్ ఫీల్ అన్నది ఉంది. ఈ person next next action speed action అయితే తీసుకుంటారు. మైండ్లో స్టక్ అయిపోయారు, ప్రతి ఆలోచన క్వశ్చన్ చేస్తున్నట్టు ఉంది. కానీ ఈ స్టక్ ఎనర్జీని అనేది క్లియర్ చేసుకుని వాళ్ళకు ఒక అవగాహన అయితే వచ్చింది. ఇది తప్పు, ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఎస్ మీ విషయంలో తప్పు చేశారన్న ఫీలింగ్ ఇప్పుడైతే వచ్చింది. ప్రాక్టికల్గా చూశారు అండ్ ఆలోచించారు. వాళ్ళకి సమాధానం వచ్చిందంటే మీ లైఫ్లోకి రావాలి అన్నట్టుగా కనిపిస్తున్నాయి. స్పీడ్ యాక్షన్ అయితే కనిపిస్తుందండి. The magician energies కార్డ్కి చూడండి, టెంపరెన్స్ చెప్పాను కదా, ఇందులో బ్యాలెన్స్గా ఎమోషన్స్ కావచ్చు, అండ్ ఏస్ ఆఫ్ వ్యాండ్స్ కూడా వచ్చింది, అండ్ ఒక నిర్ణయం కావచ్చు, ఆ రోజు కాదు తీసుకునే నిర్ణయం కావచ్చు, అండ్ ఈ పర్సను వేరే వారితో బ్రేకప్ చెప్పుకుని మీ లైఫ్లోకి మీకు సారీ చెప్పి రావటం అయితే జరుగుతుంది. అండ్ సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ చూసారా, మీ గురించి ఫైట్ చేయబోతున్నారండి. ఆఖరికి మధ్యలో ఉన్న ఈ థర్డ్ పార్టీ వారు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళని దూరం పెడతాం, మీకు దగ్గర అవుతాం జరుగుతుంది. ఇది ఫైనల్గా మీ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు. అండ్ ఇప్పుడు మిమ్మల్ని స్పై చేస్తున్నారు, వాళ్ళకి ఇష్ట ఇష్టాలన్నీ దూరం పెడుతున్నారు. వాళ్ళు ఇష్టపడే వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళు మళ్ళీ మీతోటి జీవితం ఉండాలన్నట్టుగా అనుకుంటున్నారు. ఇదండి ఈ టారో ఎనర్జీస్లో వచ్చిన ఎనర్జీస్. మరి ఈ పర్సన్ మాటల పరంగా ఏం చెప్తున్నారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ మాటల పరంగా ఏం చెప్తున్నారు. మాటలు కొన్ని అబద్ధాలు ఉండొచ్చు, కొన్ని నిజాలు ఉండొచ్చు, మనసులో మాటలు ఉండొచ్చు. ఆ మాటలు ఏదైనా సరే అసలు ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు. ఛానల్ మెసేజెస్ అండి ఇవి. అవైతే అబద్ధం చెప్పవండి కాస్మిక్ ఎనర్జీస్. ఇవైనా లైట్గా ఏమైనా అబద్ధాలు చెప్పచ్చేమో కానీ అవి చెప్పవు. అండ్ ఇక్కడేంటి మీ person energies, gods with snake అంట. ఇప్పుడు చూడండి, చెప్పాను కదా అబద్ధంతోనే స్టార్ట్ అవుతుంది కాన్వర్జేషన్ అనేది. అవతల వాళ్ళ గురించి ఇలా చెప్పటం అండ్ మిమ్మల్ని కూడా అపార్థం చేసుకున్న అన అనటం, కొన్ని కొన్ని బౌండరీస్ దాటుతున్నాను అంటే కొన్ని కొన్ని విషయాలు పలానా వాళ్ళు ఇలా చేశారు నాకు అప్పుడు తెలియదు, ఈరోజు తెలుసుకున్నాను, నువ్వైనా చెప్పాలి కదా, లేని నిందలన్నీ మీ మీదేస్తారు. అండ్ ఏంటంటే చాలా ప్రిపేర్డ్గా ఉన్నారండి. అవతల వాళ్ళు విషయంలో ఎలా ఉన్నారంటే, వాళ్ళు ఏమైనా అంటే ట్రాప్ చేస్తే మిమ్మల్ని యూస్ చేసుకోవటం, ఒక అబద్ధంతో వాళ్ళతో దూరం అవటం, ఒక అబద్ధంతో మీ లైఫ్లోకి రావటం అనమాట. నెక్స్ట్ ఇంకేమంటున్నారు మీ పర్సన్ మాటలు చూడండి. నేను ఇంకా వారితో మాట్లాడను, చాలా ఫ్రస్ట్రేషన్ రిలేషన్షిప్ అనేది ఇప్పుడు దాకా లీడ్ చేశాను, మీరు కూడా బాధ పెట్టారు అని చాలా ఇష్యూస్ గురించి అయితే మాట్లాడతారంట. కానీ చాలా జెలస్ ఫీల్ అయితే ఉందండి. ఇప్పటికిప్పుడు వారు తెలుసుకుంటుంది ఏంటంటే, ఒంటరిగా కూర్చుని ఆలోచించినప్పుడు కొన్ని కొన్ని విషయాలు వారినే క్వశ్చన్ చేసుకున్నప్పుడు వారి మీదే వారికే కోపం వస్తుందండి. సో ఏంటంటే ప్రతి దానికి ఇగ్నోర్ చేయటం. మీ విషయంలో ఏమంటున్నారు, అవతల వాళ్ళు మీ గురించి అడిగినా చెప్పట్లేదు, మీరు అవతల వారి గురించి అడిగినా చెప్పరు. అలాంటి సిచ్యువేషన్ అయితే ఉంది. దొంగ ముక్క. అండ్ the grim reaper అంటే ఇవి చెప్పేది ఏంటంటే, కొన్ని రిలేషన్షిప్ అనేది ఎండ్ చేసేసుకున్నారని చెప్తున్నారు. నో సెకండ్ ఛాన్స్. మరి మీరు అడుగుతారు కదా, మళ్ళీ వాళ్ళు వస్తే యాక్సెప్ట్ చేస్తారంటే నో ఛాన్స్ అన్నట్టుగా చెప్తున్నారు. మరి ఈ అబద్ధాలా నిజాలా అన్నది మీరే తెలుసుకోవాలి. అండ్ ఇంకేం చెప్తున్నారంటే, ఇప్పుడే మీ రిలేషన్షిప్ విషయంలో వర్క్ అయితే వర్కౌట్ వర్కౌట్ అయితే చేస్తున్నారంటండి. వాళ్ళకైతే సంతోషం కావాలి అండ్ మీ విషయంలో పీస్ అన్నది కావాలి. సో ఇవన్నీ కావాలంటే వీళ్ళు ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలి. సో ఈ పర్సన్ చెప్పే మాటలు, ఈ అబద్ధాల మాటల నుంచి అసలు నిజాలు ఏంటో చూద్దాం. అసలు మనసులో మాటలు ఎలా ఉన్నాయో చూద్దాం అండి. ఇప్పుడు దాకా మాటలతోటి మా మభ్యపెట్టడం మాయ మాటలు చెప్పారు, కానీ మనసులో మాటలు అయితే ఏం మీకు చెప్పకపోయినా మనసులో మాటలు అయితే ఉంటాయి కదా, ఆ మాటలు అయితే ఏమున్నాయో చూద్దాం. మిమ్మల్ని మీట్ అవుతారంటండి, ఫీలింగ్ అయితే ఉంది, మనసులో అయితే అనుకుంటున్నారంట. మీరే ఒక ఫ్రెండ్గా అనిపిస్తున్నారు, ఒక లైఫ్ పార్ట్నర్గా అనిపిస్తున్నారు, ఒక లవ్గా అనిపిస్తున్నారు. మిక్స్డ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది మిమ్మల్ని మీట్ అయితే. అండ్ నెక్స్ట్ the chaser. ఇప్పటి నుంచి మీ పర్సన్ మీ చుట్టూ తిరుగుతారండి. మీరు ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇంకా మీరు వారికి దూరం అవ్వకుండా కళ్ళన్నీ మీ మీద అయితే పెడతారంట. మాట్లాడను, అవతల వాళ్ళు మాట్లాడను, అవతల వాళ్ళు అడగను అంటారు, కానీ మీ మీ విషయంలో అడగడానికి ఎక్కువ ప్రయత్నిస్తూ ఉంటారంట. అండ్ నెక్స్ట్ లవ్ కాల్ అయితే వస్తుందండి. ఇదిగోండి, ఇంకా అవతల వాళ్ళ విషయంలో సెకండ్ ఛాన్స్ అయితే ఉంటారంట. మనసులో అయితే మీ మీద ప్రేమ అనేది కనిపిస్తుంది. లవ్ మెసేజ్ అయితే వస్తాయి, ఓవర్ థింకింగ్ అయితే ఉంది. ఎక్స్ప్రెస్ చేస్తారంట, లవ్ అనేది ఎక్స్ప్రెస్ చేస్తారు. అండ్ ఈ ఎనర్జీస్లో ఏం చెప్తున్నారు అంటే, ఇప్పుడు వాళ్ళు చాలా ప్రిపేర్డ్గా ఉన్నారండి. మిమ్మల్ని చూస్తే ముచ్చట పడుతున్నారు, సరదా పడుతున్నారు, సంతోషిస్తున్నారు, ప్రేమ చూపిస్తున్నారు అన్ని ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇదిగోండి, ఇప్పుడు వారి ట్రూ ఎమోషన్స్, ఫీలింగ్స్, మాటల్లోని మనసులో మాటలు చాలా తేడా అయితే ఉంది. చూసారా? ఇప్పుడు మీరంటే సంతోషం, ఒక పీస్ ఆఫ్ మైండ్ అయితే ఉంది. మీకు ప్రేమతో కిసెస్ ఇస్తున్నారు. అండ్ తను చూసే అంత ఇది కాదండి. మాటలతో ఎన్ని చెప్ప చెప్తారు కానీ మనసులో మాటకి ప్యూరిటీగా ఉన్నారు. లవ్ కాల్ అయితే వచ్చింది. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, ప్రేమిస్తున్నారు, లవ్లో పడిపోయారు. మీరంటే పిచ్చ క్రేజీ, పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోయారు మీ పర్సన్. మెసేజ్ అయితే ఇలా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి కాస్మిక్ ఎనర్జీస్లో అయితే చూద్దాం. ఇవైతే అస్సలు అబద్ధాలు చెప్పలేవండి. మరి ఇక్కడ ఫిఫ్త్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. ఈ ఐదు ఎనర్జీస్ కార్డులో మరి ఏ ఎనర్జీస్ కార్డ్స్ కనెక్ట్ అవుతారో చూద్దాం. Okay, universe please blessing to all. ఒకటి నుండి ఐదు వరకు స్ప్రెడ్ చేస్తానండి. అవసరమైతే మనకి క్లారిఫికేషన్ చేయాలి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ నుండి వచ్చే లవ్ మెసేజెస్, వారి పర్సన్ నుండి వచ్చే కాస్మిక్ ఎనర్జీస్లో వీరి మీద ఉన్న ఇష్టం, ప్రేమ అసలు ఏంటి, ఈ నిజాలు ఏంటి మీరు చెప్పగలరు. వాళ్ళు ఏం చెప్పాలనుకున్నా అండ్ పాజిటివ్ నెగిటివ్ అయినా దీనికి సంబంధించి. And first one energies card, and second one, and third one, and fourth one, and fifth one. And time అయితే అడుగుతున్నారండి. ప్రజెంట్ వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అయితే బాగాలేదు. సమ్ ఏదో ఇష్యూలో స్టక్ ఎనర్జీ ఉన్నారు. ఎప్పటికైనా మీ లైఫ్లోకి వస్తారన్నట్టుగా కూడా వచ్చాయి energies. So bottom of deck అయితే ఇలా వచ్చింది. Give me time, give it time. Time అడుగుతున్నారు, టైం తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో ఇదండి పరిస్థితి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. అసలు ఏం చెప్తున్నారు అంటే ఫస్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ పర్సన్ ఇచ్చే మెసేజెస్. వాటర్ సైన్ అయితే వచ్చిందండి. ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం. మీరు కానీ మీ పర్సన్ కానీ కర్కాటక వృశ్చిక మీన రాశి వారైతే ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారంట. ఈ ఎమోషనల్గా కనెక్ట్ అయిన వాళ్ళకి మరి ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మధ్యలో కట్ చేస్తాను క్లారిఫికేషన్. ఇది స్ట్రాంగ్ బాండింగ్ అనేది కనిపిస్తుంది. ఒక లవ్ అండి, లస్ట్ఫుల్ ఫీలింగ్ కూడా కాదు. ఎమోషన్ అన్నది కనిపిస్తుంది కదా, ఎమోషన్ అన్నది కనెక్ట్ అవ్వడం. మీరు కాకుండా ఇంకెవ్వరి జోలికి వెళ్ళరు, ఎవరిని యాక్సెప్ట్ చేయరు, మిమ్మల్ని మోసం చేయరు. ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి ఒక బాండింగ్ అనేది కనిపిస్తుంది. Next second one energies card ఏమంటున్నారంటే బ్రేకప్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. బ్రేకప్ సిచ్యువేషన్ అనేది మీకా వేరే వాళ్ళకా అంటే చూద్దాం. డేట్ నైట్ అంటే ఇప్పుడు వేరే వాళ్ళతోటి బ్రేకప్ అయితే అవుతుంది. డివోర్స్ సిచ్యువేషన్ కానీ బ్రేకప్ సిచ్యువేషన్ కానీ కనిపిస్తుంది. మిమ్మల్ని మీట్ అవుతారండి, చాలా విషయాలు క్లియర్ చేసుకుంటారు. ఏ విషయం మీ దగ్గర దాయరు. ఓపెన్ అప్ your heart అన్నట్టుగా మీ మీకు మనసులో ఇంక ఎటువంటి ఆలోచన లేకుండా చాలా క్లారిటీగా క్లియర్గా అన్నీ చెప్పేస్తారు. మీరు ప్రశాంతంగా ఉంటారు. మీ పర్సన్ విషయంలో మీకు ఒక హోప్ అయితే వస్తుందండి. మైండ్ క్లియర్గా ఉంటుందన్నమాట ఈ మీటింగ్ వల్ల. అండ్ థర్డ్ వన్ ఎనర్జీస్ కూడా ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ పర్సన్ మూవ్ ఆన్ అయితే అవుతున్నారంటండి. టైం వేస్ట్ చేసుకున్నారు, ఒక నుంచి మూవ్ ఆన్ అయితే అయిపోవాలన్నట్టు ఈ రోజు ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యాయి. మరి మూవ్ ఆన్ అయ్యే సిచ్యువేషన్స్ ఏంటో చూద్దాం. అండ్ సైకిల్ అంటండి. ఎస్, ఈ పర్సన్ ఒకరితోటి ఎండ్ చేసేసుకునే రిలేషన్ అనేది మీతో న్యూ బిగినింగ్ అయితే చేస్తారంట. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ అయితే ఉంది. మీ మనసు తెలుసుకుంటున్నారు, మీ మాటలు అర్థమవుతున్నాయి, మీతో జీవితం ఎంత బాగుంటుందో ఇప్పుడు తెలుసుకుంటున్నారు. న్యూ బిగినింగ్ అయితే చేస్తారండి మీతోటి. And fourth one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ person present third party situation అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు వాళ్ళతో ఉన్నంత మాత్రాన మిమ్మల్ని వద్దనుకోవటం కాదనుకోవటం ఏది కాదండి, రిలేషన్ ఎండ్ చేసుకున్నట్టు కాదు. సమ్ సిచ్యువేషన్ థర్డ్ పార్టీ అయితే కనిపిస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. అండ్ థర్డ్ పార్టీ గురించి ఏం చెప్తున్నారు అంటే, అంటే మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, ఇక్కడ థర్డ్ పార్టీ వారు అన్న వాళ్ళు అయితే మంచి వాళ్ళు కాదు, అందుకే ఇన్ని జాగ్రత్తగా ఉంటున్నాము, మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అదే నిజము. సో వాళ్ళని అర్థం చేసుకోవాలని అయితే అనుకున్నారు. ఛాలెంజెస్ అయితే ఉన్నాయంటండి వీరి లైఫ్లో, చాలా ఛాలెంజెస్ అయితే ఉన్నాయంట. మీరు అర్థం చేసుకున్న దాన్ని బట్టి వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారో మీకు తెలుస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బాధపడుతున్నారు అండ్ జాగ్రత్త పడుతున్నారు. మీరు కూడా జాగ్రత్తగా ఉండాలని అయితే అంటున్నారు. ఫిఫ్త్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే పిక్ చేసుకున్నారో మరి మీ పర్సన్ ఇచ్చే మెసేజెస్, మేనిఫెస్ట్ ఎనర్జీ వచ్చిందండి. మీరు కానీ మీ పర్సన్ కానీ మేనిఫెస్ట్ చేస్తున్నారు సంథింగ్ ఏదోటి. మీరు లవ్ ఎనర్జీ కనెక్ట్ అయ్యి కాంటాక్ట్ రావడము, కమిట్మెంట్ ఇవ్వడము అడుగుతున్నారు. మరి మీ పర్సన్ కూడా మేనిఫెస్ట్ సోల్ అనేది, మీ పర్సన్ సోల్ అనేది మీ చుట్టూ తిరుగుతుంది. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది? పాజిటివ్గా ఆలోచించండి. అసలు ఏమంటున్నారంటే ఇంట్యూషన్లోని దీని క్లారిఫికేషన్, ట్రావెల్ చేస్తారంటండి త్వరలో, ట్రావెలింగ్ అనేది కనిపిస్తుంది అండ్ మిమ్మల్ని మీట్ అవుతారు. ఈ పర్సన్ మీతో ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేశారు కదా ఈ పర్సన్ మీతో మాట్లాడాలి, మీతో టైం స్పెండ్ చేయాలని. సో ఎనర్జీస్ అయితే ఇలా కనెక్ట్ అయ్యాయండి. ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.